మన భారతదేశంలో ఉన్న ఆచారాలు, సంప్రదాయాలు, పద్ధతులు ఉన్నంతగా మరి ఏ దేశంలో కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇది హిందూ దేశం. హిందూ దేశంలో అనేక రకాల జాతులు, మతాలు, కులాలు, ప్రజలు నివసిస్తున్నారు. ఇలా మన ప్రాచీన ఆచారాలు చాలా ఉన్నాయి. అయితే ఇప్పటి జనరేషన్కు ఈ ఆచారాలు చాలా తెలియవు. ఒకవేళ తెలిసినా అవి అంతగా ఉపయోగించాలా అని అనుకునేవారే కానీ వాటి వలన ఎంత మాత్రము లాభం లేదు అని అనుకునేవారు చాలామంది ఉంటారు. కానీ మీరు గమనించండి, ఇద్దరికి స్త్రీ పురుషులకి పెళ్లి చేయాలంటే వారి జాతకాలు చూస్తారు. అంటే మరి మన పాత జ్ఞాపకాలని, ప్రాచీన సంప్రదాయాలను గౌరవిస్తున్నట్టే కదా. అలాగే ఎవరైనా జ్యోతిష్కం చెప్పాలంటే వారి పుట్టిన రోజు కానీ, లేదంటే చేయి చూసి కానీ ఇలా రకరకాలుగా చెప్తారు. మరి ఇవన్నీ మన ప్రాచీన భారతంలోని సంప్రదాయాలు. వాటిని గౌరవించడం మన హక్కు, వాటిని కాపాడుకోవడం కూడా మన హక్కే. మరి అటువంటప్పుడు ప్రాచీన సంప్రదాయాలను గౌరవించి వాటిని మన కుటుంబంలో, ఇళ్లల్లో ఆచరిస్తే ఎంత బాగుంటుంది. వాటిని తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. అందుకే నేను ఈ వీడియోస్ ద్వారా మీకు మన ప్రాచీన సంప్రదాయాలను తెలియచేయడానికి మీ ముందుకు వస్తున్నాను. స్నేహితులారా, ఈ వీడియో చివరి వరకు వినండి, చూడండి. అలాగే మీ మంచి కమెంట్స్ని మీ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. భోజనానికి ముందు కాళ్ళు చాలామంది కడుక్కుంటారు. అసలు ఎందుకు కడుక్కోవాలి? అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఆర్య వాక్యం. మనిషి మాటలు నేర్చి వివేకం తెలిసి వికసించి విజ్ఞానవంతుడైన తరువాత ఆహారానికి ఉన్న విలువను గుర్తించాడు. మానవుని ప్రాథమిక అవసరాలన్నింటిలోకి ఆహారమే ముఖ్యమైనదని తెలిసిన తరువాత సహజంగానే భక్తిభావం పెరిగింది.
ఆ ఆహార ఉపహారాల ఇష్టత లేనివానికి సుఖాపేక్ష ఉండదు. సుఖాపేక్ష లేనివానికి సంతుష్టత ఉండదు. ఆహారాన్ని సక్రమంగా తీసుకొనని వానికి ఏ కోరికలు ఉండవు అని భగవద్గీత చెబుతుంది. పూర్వకాలంలో భోజనశాలను ప్రతినిత్యం ఆవు పేడతో అలికి సున్నంతో నాలుగు వైపులా ముగ్గులు వేసేవారు. దీనివల్ల సూక్ష్మక్రిములు భోజనశాలలోకి ప్రవేశించేవి కావు. మనుషులకు హాని చేసే సూక్ష్మక్రిములను చంపే శక్తి ఆవు పేడలోనూ ఆవు మూత్రంలోనూ ఉంది. భోజనం చేసిన తర్వాత క్రింద పడిన ఆహార పదార్థాలను తీసివేసి మరలా నీటితో అలికి శుభ్రపరిచేవారు. చీమలు మొదలైన కీటకాలు రాకుండా ఉండేవి. మన శక్తిని ప్రసాదించి మన ప్రాణాలను కాపాడి మనల్ని చైతన్యవంతులను చేసి నడిపించే ఆహారాన్ని దైవ సమంగా భావించి గౌరవించి పూజించటంలో తప్పు లేదు కదా. చేతులు కడుక్కోకపోతే నీ ఆరోగ్యం మాత్రమే చెడుతుంది. కాళ్ళు కడుక్కోకపోతే కుటుంబంలోని వారందరి ఆరోగ్యం చెడిపోతుంది. బయట నుండి ఇంటిలోనికి ప్రవేశించే ముందు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కోవడం కూడా మన ఆచారాల్లోనే ఒకటి. ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ముందుగా కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు ఇస్తారు. తర్వాత త్రాగటానికి మంచినీళ్లు ఇస్తారు. ఇది మన సాంప్రదాయం. ఇప్పుడు మనం ప్రశాంతంగా తీరికగా అన్నం తింటున్నామా? లేదు. ఎందుకంటే ఖాళీ బూట్లతో, చెప్పులతో, స్పూన్లతో అన్నం తింటున్నాం, పరుగులు తీస్తున్నాం. బిజీ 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 జీవితం అంటూ అనవసరమైన అవసరాల కోసం అర్థం లేని జీవితాన్ని గడుపుతున్నాం. కాళ్ళు కడుక్కోవడం విషయం అటుంచి చేతులు కూడా కడుక్కోలేని బిజీ అయిపోతున్నాం. ఇక మనకు శక్తినిచ్చే ఆహారాన్ని గౌరవించే ఓపిక కూడా చాలామందికి లేదు. అయితే మీకు అసలు కాళ్ళు కడుక్కోవడం అని చిట్కా చెప్తాం. మనం బయట ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం, తెలియకుండా అశుద్ధ పదార్థాలను తొక్కుతాం. అదే కా కాళ్లతో భోజనశాలలోకి రావటం వల్ల కుటుంబంలోని అందరి ఆరోగ్యాలకు హాని జరుగుతుంది. అలాగే పసిబిడ్డలు కూడా ఉంటారు, వాళ్ళు కూడా క్రిమి కీటకాల వల్ల హాని జరుగుతుంది. అందుకే మన సంప్రదాయం ప్రకారం మనం ఎక్కడ తిరిగినా ఏం చేసినా కూడా మనం బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవడం మన భారతీయ సంప్రదాయం. కాబట్టి పాటించండి, పాటించడంలో తప్పు లేదు. సైన్స్ కూడా సైన్స్ సైంటిఫిక్గా కూడా చాలామంది చాలా రీజన్ చెప్తారు. ఇప్పుడు పేడ చల్లితే, కల్లాపు చల్లితే లాభాలేంటో చాలామందికి తెలుసు, ముగ్గు వేస్తే లాభాలేంటో తెలుసు. అలాగే ఈ విషయాన్ని మీకు చెప్పాలని నా కోరిక. Thank you.